Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక ఐపీఎస్ ఆఫీసర్ విడిపోయిన తన తల్లిదండ్రులను ఎలా కలిపిందో చెప్పబోతున్నాను. ఈ వీడియో మీకు చాలా బాగా నచ్చుతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. సరేనా ఫ్రెండ్స్? ఆ రోజు ఉదయం ఆ జిల్లాకు చెందిన ఐపీఎస్ మేడం అన్షికా వర్మ తన తల్లి సరితాదేవితో కలిసి మార్కెట్కు వెళుతున్నారు. అప్పుడే అన్షిక కళ్ళు రోడ్డుకు అవతలి వైపు ఉన్న వ్యక్తిపై పడ్డాయి. అక్కడ రోడ్డుకు అవతలి వైపున విడాకులు తీసుకున్న తండ్రి అశోక్ కూర్చుని చెప్పులు కుట్టుకుంటూ కనిపించాడు. ఇది చూసిన అన్షిక వెంటనే తన తల్లితో, అమ్మా అటు చూడు, అతనే కదా మా నాన్న అని అడిగింది. సరితాదేవి భయపడి, లేదమ్మా, ఆయన మీ తండ్రి కాదు, మీ తండ్రి చాలా మంచి వ్యక్తి, ఇలాంటి పనులు అస్సలు చెయ్యడు అని చెప్పింది. అప్పుడు అన్షిక తన తల్లితో, లేదమ్మా చూడు, నువ్వు ఫోటోలో చూపించిన వ్యక్తి ఇతనే కదా, ఈయనే కదా నా తండ్రి, ఎందుకు అబద్ధం చెబుతున్నావు నువ్వు అని అడిగింది. నా తండ్రిని ఇలాంటి స్థితిలో చూడలేకపోతున్నాను, నేను నా తండ్రిని ఇంటికి తీసుకెళ్లాలనుకుంటున్నాను అని చెప్పింది. అయితే అదే సమయంలో అవతలి వైపు నుంచి ఆయన కూడా వీళ్లను గమనిస్తూనే ఉన్నాడు. ఇంతలో సరిత అన్షికతో, ఇతను మీ తండ్రి కాదు, నువ్వు మాట్లాడకుండా ఇంటికి రా అని చెప్పింది. కానీ అన్షిక తన తల్లి చెయ్యి విదిలించి, లేదమ్మా, నాన్నను ఇంటికి తీసుకుని వెళ్దాం, అతని పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మీరే చూడండి అని చెప్పింది. అమ్మా, మీరిద్దరూ విడాకులు తీసుకున్నప్పటికీ ఏమైనప్పటికీ అతను నా తండ్రి, మీకు మీకు శత్రుత్వం ఉండొచ్చు, కానీ నాకది వర్తించదు, నేను నా తండ్రిని ఇంటికి తీసుకెళ్లబోతున్నాను అని తల్లితో గట్టిగా చెప్పింది. కానీ సరిత దానికి ఒప్పుకోలేదు. ఆమె కోపంగా, చూడమ్మా, నువ్వు ఆయన్ని ఇంటికి తీసుకెళ్తే నేను మీతో ఎప్పటికీ కలిసి ఉండను, నీకు మీ తండ్రి కావాలంటే నన్ను మరచిపో అని మొండిగా చెప్పింది. ఆ తరువాత సరిత అన్షికను బలవంతంగా ఇంటికి తీసుకుని వెళ్ళిపోయింది. బలవంతం వల్ల అన్షిక ఏమీ చెయ్యలేకపోయి తల్లితో వెళ్ళిపోయింది. మరోవైపు అశోక్ ఇదంతా గమనిస్తూనే ఉన్నాడు. ఏవో తెలియని ఆలోచనలు అతని మనసులో తిరుగుతూనే ఉన్నాయి. నా కుమార్తె ఇప్పుడు చాలా పెద్దదైపోయింది. నేను చేసిన ఆ తప్పు వల్లనే నేను ఈరోజు ఇలా ఉండాల్సి వచ్చింది, నా కూతురికి దూరంగా ఉండాల్సి వచ్చింది అని అనుకుంటూ బాధపడ్డాడు. ఇంటికొచ్చాక అన్షిక తన తల్లిని అడిగింది, అమ్మా, నువ్వెందుకు అబద్ధం చెబుతున్నావు? అతను నా తండ్రి, అతన్ని ఇంటికి ఎందుకు తీసుకురావద్దు అంటున్నావు? నేను మా నాన్నను కలవాలనుకుంటున్నాను. మీ ఇద్దరి మధ్య గొడవ జరిగితే, మీ ఇద్దరి మధ్య శత్రుత్వం ఉంటే అది మీ ఇష్టం, నేను దానికి అడ్డు చెప్పను. కానీ ఇప్పటికి నేను అతని కుమార్తెనే కదా, నేను నా తండ్రిని కలవాలనుకుంటున్నాను, దయచేసి నన్ను నా తండ్రిని కలవనివ్వండి అని అడిగింది. అమ్మా, మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో నాకు తెలియదు. దానివలనే మీరు విడాకులు తీసుకున్నారు. ఏం జరిగిందో ఎప్పుడూ నువ్వు నాకు చెప్పలేదు. కానీ మీరు నాకు ఇప్పటికైనా జరిగింది చెబితే బహుశా నేను ఆ విషయాలన్నిటినీ సరిచేయగలను. ఆ తర్వాత మనమందరం మళ్ళీ కొత్త జీవితాన్ని ప్రారంభించవచ్చు. కాబట్టి దయచేసి ఏం జరిగిందో చెప్పమ్మా మళ్ళీ చెప్పింది. నేను ఒక ఐపీఎస్ అధికారిని. నా తండ్రి ఈ విధంగా చెప్పులు కుట్టుకుంటూ ఉంటే నాకే కదా అవమానం. నేను దానిని చూసి తట్టుకోలేను. నేనైతే నా తండ్రిని ఇంటికి తీసుకొస్తాను. మీ ఇద్దరూ మాట్లాడుకున్నా లేకపోయినా అది మీ ఇష్టం. కానీ మీ వలన నేను నా తండ్రికి దూరంగా బ్రతకలేను. కాబట్టి నేను వెళ్ళి నా తండ్రిని ఇంటికి తీసుకొస్తాను అని చెప్పింది. అప్పుడు సరిత తన కూతురుతో, అమ్మా, నీకు ఏది కావాలనుకున్నా అది చెయ్యి. కానీ నేను అతన్ని ఇంటికి తీసుకురావడానికి ఒప్పుకోను. ఆయన చేసిన దానిని నేను ఎప్పటికీ మరచిపోలేను. నువ్వు కానీ మీ నాన్నను తీసుకుని రావాలి అని అనుకున్నట్టయితే నేను ఈ ఇంట్లో క్షణం కూడా ఉండను అని తెగేసి చెప్పింది. దాంతో అన్షిక ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఏం జరిగిందో నేను నీకు చెప్పలేను. మర్చిపోయిన దానిని మళ్ళీ నేను గుర్తు చేసుకోదలుచుకోలేదు అని చెప్పింది సరిత. ఆ మాటకు అన్షిక అలాగే సైలెంట్గా ఉండిపోయింది. అసలు అమ్మ మనసులో నాన్న మీద అంత కోపం ఎందుకుందో అర్థం కావడం లేదు. కానీ నాకు మాత్రం నాన్నను ఇంటికి తీసుకురావాలనుంది. అసలు అంతకంటే ముందు నాన్నకు అమ్మకు మధ్య ఏం జరిగిందో నేను తెలుసుకుని తీరాలి అని మనసులో గట్టిగా అనుకుంది. ఏం చెయ్యాలా, ఎలా చెయ్యాలా అని మనసులో ఆలోచించసాగింది అన్షిక. ఆ మరుసటి రోజు అన్షిక రహస్యంగా అశోక్ను కలవడానికి బయలుదేరింది. తన కూతురు ఎక్కడికి వెళ్ళిందో సరితకు తెలియదు. ఆమె డ్యూటీలో ఉండొచ్చని అనుకుంది. కానీ ఐపీఎస్ అన్షిక తన తండ్రిని కలవడానికి మార్కెట్కు వెళ్ళింది అనే విషయం సరితకు తెలియదు. మార్కెట్కు చేరుకోగానే తన తండ్రి మళ్ళీ అదే చోట బూట్లు పాలిష్ చేస్తున్నట్టు అన్షిక చూసింది. అన్షిక వెంటనే అక్కడకు వెళ్ళి, నీ పేరేంటి అని అడిగింది. అశోక్ బదులిచ్చాడు, నా పేరు అశోక్. అప్పుడు అన్షిక, మీరెక్కడ ఉంటున్నారు అని అడిగింది. అశోక్ ఆమెతో, నాకు ఇల్లు లేదని, నేను ఈ రోడ్డుపై నివసిస్తున్నానని, నాకెవరూ లేరని చెప్పాడు. ఇది విన్న అన్షిక కళ్లలో నీళ్లు తిరిగాయి. మీరు నన్ను గుర్తుపట్టారా అని అడిగింది. అశోక్ సిగ్గుతో తల వంచుకుని, లేదు, మీరెవరో నాకు తెలీదు అన్నాడు. అన్షిక ఆ రోజు అతను నన్ను మా అమ్మతో చూసినందున మీరు నన్ను గుర్తించి ఉండాలి కదా అనుకుంది. అప్పుడు అన్షిక తన తండ్రితో చెప్పింది, మీకు నేను నిజంగా తెలీదు. నా పేరు అన్షిక.
గుర్తుంచుకోండి, మీకు నేను ఖచ్చితంగా తెలుసు అని చెప్పింది. అశోక్, లేదమ్మా, నువ్వెవరో నాకు నిజంగా తెలీదు అని చెప్పాడు. అన్షిక కొంచెం బాధపడింది. వెంటనే అన్షిక తన తండ్రితో, మీరు నా తండ్రి, మీరు కావాలనే అబద్ధం చెబుతున్నారు అంది. మీరు నా తల్లిని వివాహం చేసుకున్నారు. నేను నీ కూతురు అన్న విషయం నాకు తెలుసు. మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో నాకు తెలియదు. మీ ఇద్దరూ విడిపోవడానికి గల కారణాలేంటో నాకు అస్సలు తెలియదు. కానీ ఇప్పుడు నేను మీ ఇద్దరినీ కలిసి చూడాలనుకుంటున్నాను. అమ్మ మరియు నాన్న మళ్ళీ కలిసి ఉండాలని నా కల అని చెప్పింది. ఇది విన్న అశోక్ భయంగా అడిగాడు, ఇదంతా నాకెందుకు చెబుతున్నావు అని. నేను నీ తండ్రిని కాదు, కాబట్టి నువ్విదంతా నాకు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పాడు. ఇది విన్న అన్షిక తనలో తాను ఆలోచించుకోవడం ప్రారంభించింది. మా నాన్న అబద్ధం చెబుతున్నారు. అమ్మ మరియు నాన్న కలవడానికి ఇష్టపడడం లేదు. కానీ నేను వారిని కలిసి ఉంచాలనుకుంటున్నాను. ఆమె మళ్ళీ అశోక్తో అంది, చూడండి, మీరు నా తండ్రి అని నాకు తెలుసు. నేను మీ ఇద్దరితో కలిసి జీవించాలనుకుంటున్నాను. మీరు ఎంత దూరం వెళ్ళినా మిమ్మల్ని కనిపెట్టి ఇంటికి తీసుకుని వెళ్తాను. నేనొక ఐపీఎస్ను, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ప్లీజ్ నాన్న, ఇంటికి రండి, మనందరం కలిసే ఉందాం అని చెప్పింది. ఇది విన్న అశోక్ కళ్లలో కన్నీళ్లు తిరిగాయి. అతను కన్నీళ్లు పెట్టుకున్నాడు. లేదు తల్లి, నేను మీ ఇంటికి రాలేను. అది నా ఇల్లు కాదు, అది మీ ఇల్లు అని చెప్పాడు. అప్పుడు అన్షికకు అర్థమైంది, వీళ్లను కలపడం అంత ఈజీ కాదు అని అర్థమైంది. దీనికోసం వేరే మార్గాన్ని కనిపెట్టాల్సి ఉందని అర్థమైంది అన్షికకు. అసలు తన తల్లి మరియు తండ్రి మధ్య ఏం జరిగిందో, వారి సంబంధం విచ్ఛిన్నం కావడానికి కారణమేంటో తెలుసుకోవాలనుకుంది. ఆ సంబంధాన్ని తిరిగి కలపడానికి ఏదైనా చేయాలని ఆమె నిశ్చయించుకుంది. అందుకే మరుసటి రోజు అన్షిక తన తల్లిని అడిగింది, అమ్మా, నీకు స్నేహితులెవరూ లేరా అని అడిగింది. ఎందుకు లేరు, ఉన్నారు అని చెప్పింది. కానీ నీకెందుకొచ్చిందా డౌట్ అని అడిగింది. అప్పుడు అన్షిక తన తల్లితో, లేదమ్మా, నేను ఎప్పుడూ నీ ఫ్రెండ్స్ ఈ ఇంట్లో కానీ బయట కానీ అసలు చూడలేదు, అందుకే అడిగాను అని చెప్పింది. అది మాత్రమే కాదు, మన ఇంటికి ఎప్పుడూ ఎవరూ వచ్చింది లేదు కదా. ఒకవేళ మీ ఫ్రెండ్స్ ఉంటే ఒకసారి ఇంటికి పిలువు, మనం చక్కగా కలిసి భోజనం చేసినట్టుంటుంది, నువ్వు మీ ఫ్రెండ్స్ని కలిసినట్టు ఉంటుంది అని చెప్పింది. అప్పుడు సరిత, నాకొక స్నేహితురాలుంది, పేరు లలిత, ఆమెను ఇంటికి పిలుద్దాం అని చెప్పింది. అప్పుడు అన్షిక వెంటనే సరే అంది. ఆ తరువాత రోజు లలితని ఇంటికి పిలిచింది సరిత. ఇద్దరూ చాలా విషయాలు మాట్లాడుకున్నారు. ఆ తరువాత భోజనం చేశారు. సాయంత్రం లలిత ఇంకా ఇంటికి వెళ్ళడానికి నిశ్చయించుకుంది. అప్పుడు అన్షిక లలితతో, ఆంటీ, మీ నెంబర్ నాకు ఇచ్చి వెళ్ళండి, ఎప్పుడైనా ఏమైనా అవసరమైతే ఫోన్ చేస్తాను అని చెప్పి నెంబర్ తీసుకుంది.
మరుసటి రోజు అన్షిక లలితకు ఫోన్ చేసి, నేను మిమ్మల్ని కలవచ్చా? నేను మీతో మాట్లాడడానికి కొన్ని ముఖ్యమైన విషయాలున్నాయి. మిమ్మల్ని ఎక్కడ కలవచ్చో చెప్తే నేను అక్కడికే వస్తాను అని చెప్పింది. అప్పుడు లలిత అన్షికతో, ఏమ్మా, నాతో ఏం మాట్లాడాలి అని అడిగింది. అప్పుడు అన్షిక, లేదాంటీ, అలా కాదు, నేను మిమ్మల్ని కలవాలనుకుంటున్నాను. ఇది చాలా ముఖ్యం, నేను మీ ఇంటికి వచ్చిన తర్వాత చెప్తాను అంది. లలిత, సరే తల్లి, నువ్వు ఇంటికి రావాలనుకుంటే రా, నువ్వు ఏది మాట్లాడాలనుకుంటున్నావో చెప్పు అని చెప్పింది. అన్షిక లలిత ఇంటికి వెళ్ళి ఆమెను అడిగింది, ఆంటీ, మా అమ్మ నాన్నలు ఎందుకు విడాకులు తీసుకున్నారో మీకు తెలిస్తే కొంచెం నాకు చెప్పండి. ఇద్దరూ విడిపోవడానికి కారణమేంటి? మా నాన్న పరిస్థితి ఎందుకు చాలా ఘోరంగా మారిపోయింది? అతను రోడ్డుపై కూర్చుని బూట్లు పాలిష్ చేసుకుంటున్నాడు అని చెప్పింది. ఇది విన్న లలిత జరిగిన విషయం చెప్పడం మొదలుపెట్టింది. మీ అమ్మా నాన్న వివాహం చేసుకున్న తర్వాత మొదటి సంవత్సరం అంతా బాగానే ఉంది. అదే సమయంలో నువ్వు పుట్టావు. నువ్వు పుట్టిన సంవత్సరం తర్వాత మీ తండ్రి పనిచేసిన ఆఫీసులోని ఒక అమ్మాయితో మీ నాన్నకు సంబంధం ఉందన్న విషయం బయటపడింది. ఈ సంబంధం దాదాపు 2 సంవత్సరాలు కొనసాగింది. ఆ అమ్మాయి మీ తండ్రిని చాలా దోచేసింది. ఆమె మీ తండ్రి దగ్గర ఎంతో డబ్బు కొట్టేసింది. ఆ అమ్మాయి వ్యవహారంలో తన ఆస్తిని కూడా అమ్మేసి ఆమెకిచ్చాడు మీ నాన్న. కానీ మీ తల్లికి ఇదంతా తెలీదు. మీకు 4 సంవత్సరాల వయస్సున్నప్పుడు మీ అమ్మకు ఆ విషయం తెలిసింది. దీని తర్వాత మీ తల్లి తండ్రి మధ్య ద్వేషం ఏర్పడింది. క్రమేపీ ద్వేషం ఎంతగా పెరిగిందంటే ఇద్దరికీ ఒకరి ముఖం ఒకరు చూసుకోవడానికి కూడా ఇష్టపడలేదు. అందుకే మీ తల్లి మీ తండ్రికి విడాకులిచ్చింది. మీ తండ్రి పరిస్థితి ఇంతకు ముందు చాలా బాగుండేది. కానీ ఇప్పుడున్న పరిస్థితి అతను చేసుకున్న కర్మ వల్లనే వచ్చింది అని జరిగిందంతా చెప్పింది. ఇది విన్న అన్షిక కళ్లలో నుంచి కన్నీళ్లొచ్చాయి. ఆమె కొద్దిసేపు ఏడ్చిన తర్వాత లలితతో, ఆంటీ, నేను నా తండ్రిని ఇంటికి తీసుకురావాలి. నేను అమ్మ మరియు నాన్న కలిసి ఉండాలని కోరుకుంటున్నాను. నేను నా తండ్రిని ఇంత దయనీయ స్థితిలో చూడలేను. మీరు నాకు సాయం చేస్తారా ఇద్దరినీ కలపడానికి అని అడిగింది. అప్పుడు లలిత అన్షికతో, నేను నీకు సహాయం చేస్తాను అని చెప్పింది. కానీ మీ అమ్మ అశోక్ను ఎంతగానో ద్వేషిస్తుంది. అతన్ని ఎప్పటికీ ఆమె అంగీకరించదు అని చెప్పింది. నేను మీ తల్లికి ఇలాంటివి చెబితే ఆమె నన్ను కూడా బాగా తిడుతుంది. నాతో చాలాసార్లు అశోక్ పేరు తన ముందు ప్రస్తావించవద్దని చెప్పింది. ఇప్పుడు నేనేం చెయ్యాలి అనుకుంది అన్షిక. ఈరోజు నేను నాన్న దగ్గరకు వెళ్ళి ఏదైనా సరే ఆయనని ఇంటికి తీసుకొస్తాను. ఎవ్వరూ సాధారణంగా ఒప్పుకోరు, నేను వాళ్లను ఒప్పిస్తాను. అప్పుడు లలిత, సరే అన్షిక, వెళ్దాం పద, ఏది జరిగితే అదే జరుగుతుంది, భయమొద్దు అని చెప్పింది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కలిసి అశోక్ ఉన్న చోటికొచ్చారు. లలిత అశోక్తో అంది, చూడు, మీరు ఏ పరిస్థితిలో ఉన్నారో నాకు అర్థమైంది. మీ ఇద్దరి వలన మీ కూతురి మనసు ఎంతో బాధపడుతుంది. మీరు మీ కూతురి కోసమైనా ఇంటికి వెళ్ళాలి అని చెప్పింది. మీ కూతురు మిమ్మల్ని కలవాలని ఎంత ఆరాటపడుతుందో మీరు చూస్తున్నారు కదా, మీరు ఆమె మాట వినండి. అన్షిక ఏడ్చి, నాన్న మీరింటికి రండి నాతో పాటు. మీరిక్కడ ఇలాంటి పనులు చేయడం నాకిష్టం లేదు. నేనొక ఐపీఎస్ అధికారిని. అమ్మకు నీకు కదా గొడవ, నాతో నీకు గొడవ లేదు కదా, నా కోసం ఇంటికి రా అని చెప్పింది. అశోక్ అన్షికతో, నువ్వు నా కూతురని నాకు తెలుసు, కానీ నేను నీతో ఇంటికి రాలేను. నేను మీ అమ్మను ఎంతో బాధ పెట్టాను. నేను అన్నీ మరచిపోయి ఇంటికి రాలేను. వచ్చి సరితను బాధ పెట్టలేను అని చెప్పాడు. అమ్మా, మీ అమ్మతో జీవితం గడపడానికి మీతో వెళ్లే హోదా కూడా నాకు లేదు. ఇవన్నీ మరచిపోయి మీ పని చేసుకోండి అని చెప్పాడు అశోక్ అన్షికకు. అన్షిక తనలో తాను ఆలోచించడం మొదలుపెట్టింది. నాన్నను ఇంటికి తీసుకెళ్లాలంటే ఏదో ఒక అబద్ధం చెప్పాలి, అప్పుడే అతను ఒప్పుకుంటాడు అనుకుంది. నాన్న, మీరు తప్పు చేశారు. మీరు నా తండ్రి అని చెప్పారు కదా. నేను మిమ్మల్ని మన ఇంటికి తీసుకుని వస్తా అని చెప్తే అమ్మ సరే అంది. అమ్మ ఎలాగైనా మిమ్మల్ని ఇంటికి తీసుకురమ్మని చెప్పింది. ప్లీజ్ నాన్న, ఇంటికి రండి. ఇప్పటి వరకు జరిగిందంతా మర్చిపోయి అందరం కలిసి సంతోషంగా ఉండవచ్చు. మీరు వెంటనే నాతో పాటు ఇంటికి రండి అని చెప్పింది. తన తల్లి తనను ఇంటికి పిలిచిందని చెప్పి అన్షిక తన తండ్రిని ఒప్పించింది. ఇది విన్న అశోక్ ఇంటికి రావడానికి అంగీకరిస్తాడు. ఆ తర్వాత ముగ్గురు కలిసి ఇంటికి వెళతారు. సరిత అశోక్ను చూడగానే ఆమె కోపంగా అన్షికను తిట్టడం మొదలుపెట్టింది. అన్షు, నువ్వాయన్ని ఎందుకు ఇంట్లోకి తీసుకొచ్చావు? నీకు నేను చెప్పాను కదా వద్దని. నీకు నా మాట మీద గౌరవం లేదా? నేను ఎంత చెప్పినా కూడా నువ్వు నీకు నచ్చిందే చేస్తున్నావు అంటే నేనేమనుకోవాలి అని అడిగింది. సరిత కోపం చూసి అశోక్ వెనక్కి వెళ్లడం మొదలుపెట్టాడు. అప్పుడు అన్షిక ఆయన్నాపి, ఈ ఇల్లు నాది, మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. నేను మిమ్మల్ని ఈ ఇంట్లోనే ఉంచాలనుకుంటున్నాను. నేను మీ కూతురును, వేరే వాళ్ళని కాదు కదా. దయచేసి నా మాట వినండి. అమ్మకు హృదయపూర్వకంగా క్షమాపణలు చెప్పండి అంది. కానీ అశోక్ క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా లేడు. సరిత కూడా అంగీకరించడానికి సిద్ధంగా లేదు. అప్పుడు లలిత, సరిత చూడు, మీ ఇద్దరికీ మధ్య ఏం జరిగిందో నాకు తెలుసు. కానీ ఇప్పుడు నీ కూతురు పెద్దదయింది. నువ్వు మీ ఆయన తప్పును క్షమించి అందరూ కలిసి సంతోషంగా ఉండొచ్చు కదా అని చెప్పింది. తండ్రి లేని కూతురును ఈ సమాజం ఎలా చూస్తుందో నీకు తెలుసు కదా. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని నువ్వు అశోక్ని క్షమించు.
తప్పులనేవి అందరూ చేస్తారు, ఇప్పటికైనా ఆయనను క్షమించు అని చెప్పింది. అప్పుడు అన్షిక ఏడ్చి, అమ్మా, నేను మీ ముందు చేతులు జోడించి అడుగుతున్నాను, దయచేసి మీ ఇద్దరూ కలిసి ఉండండి. నాకింకేమీ అక్కర్లేదు. నేను మీ ఇద్దరి ఆనందాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరిద్దరూ కలుసుకుంటే నాకంతకంటే ఇంకేం కావాలి అని చెప్పింది. అన్షిక కళ్ళలో కన్నీళ్లు చూసి అశోక్కు కళ్ళలో నుంచి నీళ్లొచ్చాయి. ఆ తర్వాత సరిత కూడా తన మనసు మార్చుకుంది. సరిత నెమ్మదిగా అశోక్ చేతిని పట్టుకుంది. ఇద్దరూ ఒకరినొకరు కౌగలించుకున్నారు. ఈ విధంగా అన్షిక తన ధైర్యం మరియు అవగాహనతో తన తల్లిదండ్రులను తిరిగి కలిపింది. అలా అన్షిక తన తండ్రిని తిరిగి పొందింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.